అబద్దాల పునాదులపై రేవంత్ సర్కార్ రాజ్యమేలుతుందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఆయన మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ హయాంలో సుభిక్షంగా ఉన్న తెలంగాణ 4 నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో కరువు విలయతాండవం చేస్తుందన్నారు. ఎండిన పంటకు ఎకరాకు 25,000 రూపాయల నష్టపరిహారం చెల్లించాలని కొప్పుల ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రైతులకు బాసటగా నిలిచేందుకు ఈ నెల 6న నియోజకవర్గం పరిధిలో రైతు దీక్షలను చేస్తున్నట్లు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంటు కష్టాలతో పాటు సాగు, తాగునీటికి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు.
పంటలు పండించుకొని ప్రభుత్వంలో సంక్షేమ పథకాలతోని రైతు బంధు అన్ని విధాలుగా లబ్ధి పొందినటువంటి రైతులు ఆనాడు కాంగ్రెస్ పాలనలో చెరువులన్నీ మాయమవుతున్న సందర్భంలో మిషన్ కాకతీయతో ప్రారంభం చేసి కాళేశ్వరం ప్రాజెక్టు వరకు ప్రతి ఎకరానికి కూడా నీళ్లు అందించేటువంటి గొప్ప కార్యాచరణలో విజయవంతమై ప్రతి ఎకరానికి నీళ్లు అందించి భారతదేశంలోనే గొప్పగా పంటలు పండించే రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు.
గత వారమే కేసీఆర్ గారు నల్గొండ జిల్లాలో పర్యటన చేసింది. ఇక ఈ రోజు కూడా మళ్ళీ కరీంనగర్ జిల్లాలో చాలా ప్రాంతాలలో పంటలు ఎండిపోయినటువంటి ప్రాంతాలను వారు పర్యవేక్షిస్తా ఉన్నారు. 25,000 రూపాయల నష్టపరిహారం ఇస్తారా ఇయ్యరా? ఇంకేమన్నంటే కేసీఆర్ గారి వల్లనే వ్యవసాయ రంగం అంతా దెబ్బతిన్నది చెప్తారా? ఏమన్నా 9.5 ఏళ్లలో ఒక ఎకరం పంట ఎక్కడైనా ఎండిపోయిందా? ఎక్కడైనా కరెంటు రాకుండా ఉన్నదా? ఎక్కడైనా రైతు బంధు ఇవ్వకుండా ఉన్నదా? కొనుగోలు చేయకుండా ఉన్నామా? ఇంకా సిగ్గుసేటు ఏంటంటే ఈరోజు పేపర్లో ప్రకటించిండ్రు, జొన్నలు సగం కొంటారట, సగం ఎక్కడైనా అమ్ముకోవాలట. ఇంతకుముందు జొన్నలు కావచ్చు, సజ్జలు కావచ్చు, పొద్దుతిరుగుడు గింజలు కావచ్చు, వరి కావచ్చు, మక్కలు కావచ్చు, మొత్తం ప్రభుత్వమే కొని రైతాంగాన్ని ప్రోత్సహించినటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం. ఏది మీ నిర్వహణ ఎక్కడున్నది? ఘోరంగా విఫలమైనటువంటి ప్రభుత్వం అని చెప్పచ్చు. మాటల అబద్ధాల పునాదుల మీద నడుస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే వీటిపైన మేము ఇప్పుడు ఏవైతే అడుగుతున్నామో వాటి మీద ప్రభుత్వం వెంటనే స్పందించాలి, రైతులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ, ఇంకొక విషయం సపరేట్గా రాయాల్సింది ఏంటంటే, సింగరేణి సంస్థలో తెలంగాణ ఉద్యమ సంస్థ సమయం నుంచి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఇక్కడ ఒక బలమైనటువంటి కార్మిక సంఘంగా మరి కొనసాగుతూ ఉన్నది. ఆ సంఘం ఇదివరకే గుర్తింపు సంఘంగా అనేక విషయాల పట్ల కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రోజు మరి సమస్యలు పరిష్కారం చేయడంతో పాటు ఎన్నో సంవత్సరాలుగా వదిలేసినటువంటి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ద్వారా 15,000 మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించడంతో పాటు మరి ఇంకా కార్మికులకు సంబంధించిన చాలా చాలా సౌకర్యాలను చేసినటువంటి ఏ యూనియన్ కానీ ఏ ప్రభుత్వం కానీ ఇదివరకు చేయనటువంటిది ప్రతి సంవత్సరం లాభాల వాటా కూడా పెంచుతూ కార్మికుల యొక్క ఆర్థిక స్థితిగతులను పెంచినటువంటి.